ఓం నమ శివాయ. నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే మాటలు vrischika rashi వారికి మనసును తాకేలా, కొంతమందికి కన్నీళ్లు తెప్పించేలా మరియు మరికొంతమందికి నిజాన్ని చూపించేలా ఉంటాయి. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం గురూజీ గణేష్ రాజు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. ఎందుకంటే డిసెంబర్ ఇరవై రెండవ తేదీ మీ జీవితంలో ఒక సాధారణ రోజు కాదు. నేను నమ్మిన వాడే ఇలా చేశాడా? నేను ఇంత మంచిగా ఉన్నా ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి? ఎవరి కోసం ఇంత చేశాను? చివరికి నాకు ఏం మిగిలింది అని మీరు లోపల లోపలే అనుకునే రోజు ఇది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది కేవలం రాశి ఫలితం కాదు, ఇది మీ జీవితంలో జరుగుతున్న కర్మ ఫలితాల వివరణ. vrischika rashi వారు బయటకు కఠినంగా కనిపించినా లోపల మాత్రం చాలా సున్నితమైన హృదయం కలిగిన వారు. ఒకరిని నమ్మితే అందంగా నమ్ముతారు, అంటే గుడ్డిగా నమ్ముతారు. ఎవరి బాధ అయినా మీది అనే అనుకుంటారు. అవసరం ఉన్న వాళ్లకు లేదు అని మాత్రం అస్సలే అనలేరు. మీకోసం కాదు, ఇతరుల కోసం ఎక్కువగా జీవిస్తారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రపంచం మొత్తం మీలా ఉండదు. మీరు నిజంగా ఉంటే వాళ్ళు మీ నిజాయితీని బలహీనతగా మార్చుకుంటారు. డిసెంబర్ ఇరవై రెండున వృశ్చిక రాశిపై ప్రభావం చూపించే ముఖ్య గ్రహాలు ఏంటి అంటే శనిగ్రహ ప్రభావం. శనిగ్రహం మీ సహనాన్ని పరీక్షిస్తుంది. మీరు ఎంతవరకు తట్టుకోగలరు అని కూడా చూస్తుంది. ఇక రాహు ప్రభావం అయితే నమ్మిన వ్యక్తుల ద్వారా మోసపోతారు. ఇక వెనుక నుంచి కుట్రలు జరుగుతాయి. మాటలు తిప్పడం, నిజాన్ని అబద్ధంగా చూపడం రాహు ప్రభావం మీదనే ఆధారపడి ఉంటుంది. ఇక చంద్ర ప్రభావం ఎలా ఉంటుంది అంటే మానసిక కలత, నిద్రలేమి సమస్యలు మరియు ఎక్కువ ఆలోచనలు. ఈ మూడు కలిసి డిసెంబర్ ఇరవై రెండున వెన్నుపోటు యోగాన్ని చూపిస్తున్నాయి. నమ్మిన వాళ్ళే వెన్నుపోటు ఎందుకు పొడుస్తారు? మిత్రులారా, ఇది మీ జీవితంలో మొదటిసారి కాదు. మీరు ఎప్పుడూ అవసరం లేని వాళ్లకు సహాయం చేస్తారు. మీ హద్దులు దాటిపోయేంత వరకు ఇస్తారు. ఇతను మారతాడు అని ఎదురు చూశారు. కానీ కర్మ సిద్ధాంతం ఏంటంటే మీరు అవసరానికి మించి ఇచ్చినప్పుడు ప్రకృతి ఒకరోజు సత్యాన్ని బయట పెడుతుంది. డిసెంబర్ ఇరవై రెండు ఆ సత్యం బయటపడే రోజు మాత్రమే.
ఇక ఎవరి వల్ల ఈ వెన్నుపోటు? ఈ వెన్నుపోటు ఎందుకు రావచ్చు? చాలా దగ్గరి స్నేహితుడి నుంచి వెన్నుపోటు రావచ్చు. మరియు మీ పని ప్రదేశంలో కూడా నమ్మిన వ్యక్తి నుంచి కూడా రావచ్చు. బంధువులలో ఒకరి నుంచి అయి ఉండొచ్చు, లేదా మీరు రక్షించిన వ్యక్తి నుంచే అయి ఉండొచ్చు. ముఖ్యంగా మీ గురించి ఎక్కువ తెలుసుకున్న వాళ్ళే మీపై దాడి చేస్తారు. ఇక ఈరోజు తప్పనిసరిగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, డిసెంబర్ ఇరవై రెండున vrischika rashi వారు ఎవరిని గుడ్డిగా నమ్మి డబ్బు ఇవ్వకండి. ఇక మీ ప్లాన్స్ ఏవైనా ప్లాన్స్ ఉంటే మాత్రం ఎవరితోనూ డిస్కస్ చేయొద్దు, ఎవరితోనూ చెప్పొద్దు. ఇక భావోద్వేగంతో నిర్ణయాలు మాత్రం అస్సలే తీసుకోకండి. గొడవలకు కూడా దిగకండి. మౌనమే మీ ఆయుధం, ఓర్పే మీ రక్షణ. ఇక దైవశక్తి. ఇంత జరిగిన ఒక మంచి విషయం మాత్రం మీకు ఉంది. ఈ సమయంలో శివుడి కటాక్షం vrischika rashi మీద చాలా బలంగా ఉంటుంది. ఇక శివుడు మీకు నిజాన్ని చూపిస్తాడు, మోసగాళ్లను మీ జీవితం నుంచి తొలగిస్తాడు, మీకు అంతర్గత శక్తిని కూడా ఇస్తారు. బాధగా అనిపించినా ఇది శివుని శుద్ధి ప్రక్రియ. ఇక డిసెంబర్ ఇరవై రెండున ఎటువంటి శక్తివంతమైన పరిహారం చేయాలి అంటే, డిసెంబర్ ఇరవై రెండు ఉదయం స్నానం చేసి శివుడి ఫోటో లేదా శివలింగం ముందు దీపాన్ని వెలిగించండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా పదకొండు నిమిషాలు జపించండి. వీలైతే నల్ల నువ్వులు లేదా నల్ల వస్త్రం లేదా బెల్లం దానం చేయండి. ఈ పరిహారం చేసిన వారికి వెన్నుపోటు ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. మిత్రులారా, డిసెంబర్ ఇరవై రెండు మిమ్మల్ని బాధ పెట్టిన అదే రోజు మీ జీవితంలో తప్పుడు వాళ్ళ అధ్యాయం ముగిస్తుంది. మీరు కోల్పోయింది కొంతమంది మనుషులను మాత్రమే, కానీ మీరు పొందేది మాత్రం మీ మనశ్శాంతి, మీకున్న ఆత్మగౌరవం మరియు దైవరక్షణ. శివుడు ఉన్నప్పుడు ఎవరూ ఏమి చెయ్యలేరు. మీరు కుమిలిపోవద్దు, మీరు మారతారు, మరింత బలంగా మారుతారు. వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే నమః శివాయ అని కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.